ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. 27, 28 ఒక నామములు. నిజసల్లాపమాధుర్య వినిర్భత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. వీటి నామములు తెలుసుకుందాము. నామముల యొక్క అర్థం తెలుసుకుందాము. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి. ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. దీనిని నిజసల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపై నమః అని ధ్యానించాలి. ఈ నామము అమ్మవారి పలుకును తెలియజేస్తుంది. నిజ సల్లాప అనగా చక్కని మధురమైన, మాధుర్య అనగా తీయని వాక్కులు, వినిర్భత్సిత అనగా అలౌకికమైన పలుకులు, కచ్చపి అనగా సరస్వతీదేవి యొక్క వీణ పేరు. వీణగానాన్ని మించి లేదా తిరస్కరించేంత తీయని పలుకులను కలిగిన తల్లి సరస్వతీదేవి. వీణకు ఉన్న ప్రత్యేకత ఏమిటంటే ఈ వీణలో సర్వశక్తియే కాక ఆకర్షణ శక్తి కూడా ఉంటుంది. అంతటి శక్తివంతమైన వీణనాదాన్ని అమ్మ కొలువులో ఆ శారదాంబ కామేశ్వరుని లేదా ఈశ్వరుని గురించి కీర్తిస్తుండగా అమ్మ పులకించిపోతుంది. తన పతిని గురించిన కీర్తనలు అమ్మకు ఎంతో ప్రీతి. అమ్మవారు శారదాంబ పాటకు పరవశమై ఆ తల్లి నోటి వెంట బాగు బాగు అన్న శబ్దము వెలువడింది. శారదాంబ పాండిత్యాన్ని లలితాంబ మెచ్చుకున్నది. అప్పుడు శారదాంబ, తల్లి, నీ పలుకులు విన్న తర్వాత నా వీణానాదము బాగా అనిపించటము లేదు అన్నది. వీణానాదాన్ని తిరస్కరించేంత అందముగా మధురముగా నీ వాక్కులున్నాయి తల్లి అని శారదాంబ తన పవిటతో వీణకు కప్పిపుచ్చినది అని అర్థము. ఈ భావనతో అమ్మ నామమును పలకవలెను. మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానస. ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. దీనిని మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానసాయై నమః అని ధ్యానించాలి. ఈ నామము అమ్మవారి చిరునవ్వును వర్షిస్తున్నది. మందస్మిత అనగా ప్రసన్నంగా ఉన్న దరహాసము, ప్రభాపూర అనగా ఆ నవ్వుల వెలుగుల ప్రవాహంలో, మజ్జత్ కామేశ మానస అనగా కామేశ్వరుని మనస్సు కొట్టుకొని పోయిందని అర్థం. కామేశ్వరుని మనస్సు అమ్మ యొక్క చిరునవ్వులతో మునకలేస్తూ ఉంటుంది. ఈశ్వరుని గెలవాలని మన్మధుడు పూలబాణాలు పట్టుకొని వేసిన ఆయన కోపానికి గురై భస్మమైన మన్మధుని తిరిగి బ్రతికింపజేసిన తల్లి, ఆ ఈశ్వరుడు దేనికి వశము కాడు, నా చిరునవ్వుకే ఆయన వశుడవుతాడు అని చెప్పిన తల్లి. వాగ్దేవతలు కొన్ని నామాలలో శివుని గురించి, శక్తిని గురించి కలిపి సమయాచారముగా వివరిస్తూ మనకు శిశ శైక్యైక్య రూపాన్ని లభింపజేశారు. అనగా శివుని గురించి ప్రస్తావించి అమ్మకు మిక్కిలి ప్రీతిని కలిగింపజేశారు. నవ్వుతో శివుని మనస్సునే ముంచేసిన తల్లి, శక్తి అవసరము లేని వాడు ఉండడు. ఆ శక్తికి మూలమై ఉండి అవి ప్రసాదించిన శివుని స్మరించినచో ఆ తల్లి ప్రాతిపద్య ధర్మము మనకు వస్తుంది. అవియే అని ఆమెయే అది సుహాసిని, ఆది ముత్తైదువ గనక అమ్మ చిరునవ్వును స్మరిస్తే మన చిరునవ్వు ఎప్పటికీ శాశ్వతంగా ఉండేటట్లు అమ్మ చేస్తుంది అని అర్థం. ఆ నవ్వు జ్ఞానానందమయంగా ఉంటుంది. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు రెండు. ఈ నామములు అమ్మవారి పలుకులను, అమ్మవారి చిరునవ్వును వర్షించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరి యొక్క నామాల యొక్క అర్థం తెలుసుకుందాం.